తాటిగుజ్జు అనేది తాటి పాసం అని కూడా అంటారు. ఎలా తీసుకోవాలి? ఈజీ పద్ధతి. ముందుగా పీస్ తీసేసి ఆ తాటి విత్తనాలు, గుజ్జుతో కూడుకున్న విత్తనాలు ఇలా రెడీ చేసుకున్నాం కదా, దాన్ని మనము ఏమన్నా నూనెలో ఫ్రైస్ అవి వేపి తీస్తాం కదా, ఆ గెంటుతో ఈ విధంగా దానిపైన బోర్లించి ఈ విధంగా దానిపైన దాన్ని బాగా రబ్ చేయండి. తాటి గింజను తీసుకొని ఈ విధంగా బాగా ఎంత రుద్దితే అంత కిందకి ఆ తాటి పేసం అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా రబ్ చేస్తున్నాం కదా, ఈ విధంగా రబ్ చేస్తూ చేస్తూ ఇదిగోండి తాటి పేసం కిందకు వచ్చేసింది. దీంతో తాటి చాప, తాటి బూరెలు, తాటి కుడుములు ఆ విధంగా తయారు చేసుకుంటాం అన్నమాట.